హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం. చేపట్టండి. 3 సార్లు ఇచ్చుకోవాలి లోపలికి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ చేయకడుక్కోవాలి, మళ్ళీ చేయకడుక్కోవాలి. అయింది కదా 3 టైమ్స్. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం నరేష్ నామధేయస్య అస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య సపుత్రికస్య సహ కుటుంబానాం. చెప్పండి అందరూ. మీ గోత్రం కండువా ఇవ్వండి, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నాపయామి. 3 టైమ్స్ లాస్ట్లో నీళ్ళు పాదయోః సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. ఓ అలా నీళ్ళు చల్లండి. అలాగే గణపతి ఓం ఆపోయిష్టాం యోగస్థానం ఊర్జేత దాతన. అలాగే అలాగే తాంబూలం సమర్పయామి. తాంబూల చరణే శుద్ధాచమనీయం సమర్పయామి. చాలు, వెలిగించండి. టైం ఎంత అయింది? పర్వాలేదు. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. ఓం ధ్యాననామ ఇలా వేసింది. ఓం యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరేదాయ సర్వదిక్షోభనకరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహా స్వాహా. మహాసుదర్శనాయ తన్న మమ ప్రార్థన నమస్కారాం సమర్పయామి. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం. కాయ పెట్టండి. శనిభ్యచ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. సత్యపత్నపుత్రవార్ధమేతం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. పుష్పాన్ని సమర్పయామి. అక్షతాన్ని సమర్పయామి.
దేవత అనుగ్రహ ప్రసాద ఫలాభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలాభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. త్రాం త్రైలోక్యం కుటుంబినీం సర్జాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. సముద్రరాజన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి త్రైలోక్య విజయీ భవే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమో నమః.